గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు సంగీతానికి అంకితమైన ఒక పుంభావ సరస్వతి. వారి గురించి వివరాలు. జననం: 1948 నవంబరు 9న రాజమహేంద్రవరంలో జన్మించారు. కుటుంబం: ప్రఖ్యాత నేపథ్య గాయని శ్రీమతి ఎస్. జానకి ఆయనకు స్వయానా పిన్నిగారు. గురువులు: శ్రీయుతులు నేదునూరి, పశుపతి, మంగళంపల్లి గార్లు. సంగీత శైలి: నేదునూరివారిలోని రాగభావం, పశుపతిగారి గాత్రంలోని శృతిశుద్ధం, బాలమురళివాణిలోని లాలిత్యం కలబోసిన బాణి వీరిది. అన్నమయ్య సంకీర్తనలు 150కి పైగా రాగాలను తీసుకుని 800కు పైగా సంకీర్తనలకు వైవిధ్యభరితంగా బాణీలు కట్టారు. రాగసృష్టి: సుందరరంజని, వాణీప్రియ, చిత్ర కల్యాణి వంటి రెండుపదుల రాగాలను సృజించారు. ఇతర ప్రావీణ్యతలు: మృదంగ వాదనంలో కూడా ప్రవేశం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానముల రికార్డింగ్ ప్రాజెక్టు ఎక్స్పర్ట్ కమిటీ సభ్యులుగా పనిచేశారు. ప్రదర్శనలు: 5000కు పైగా విశ్వమంతా పర్యటించి ప్రదర్శనలు నిర్వహించారు. అన్నమయ్య సంకీర్తన మహతి, అన్నమయ్య నాదజ్యోతి వంటి లెక్కకు మిక్కిలియైన బిరుదులు పొందారు. ఇతర రచనలు: లలిత గీతాలు, ఆంజనేయ కృతిమణిమాల, వినాయక కృతులు, నవగ్రహ కృతులు, సర్వదేవతాస్తుతి రచనలు చేశారు. శివపద కీర్తనలు: బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖశర్మగారి శివపద కీర్తనలను స్వరపరచి ఆలపించారు. దాదాపుగా 150 శివపద కీర్తనలను వారు స్వరపరచి ఆలపించారు. పురస్కారాలు: 2020లో కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కారం అందుకున్నారు. కీర్తి: గరిమెళ్లవారి గళం వినబడని ఆకాశవాణి కేంద్రం లేదు. భక్తిరంజని కార్యక్రమం లేదు. బాలకృష్ణ ప్రసాద్ గారు సంగీత ప్రపంచానికి చేసిన సేవలు ఎనలేనివి. వారి గానం ఎల్లప్పుడూ శ్రోతల హృదయాల్లో నిలిచిపోతుంది.
కంభమున వెడలె విదితముగా సేవింపరో మునులు కదిరెను శివుడు. కంభమున వెడలె విదితముగా సేవింపరో మునులు కదిరెను శివుడు, కదిరెను శివుడు, కదిరెను శివుడు. కంభమున.